నేడు కనికల్ మండలం కనికల్ క్రాసింగ్ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు గురువారం ఇంటింట ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పార్టీ అభ్యర్థులు విజయానికి నాయకులు, కార్యకర్తలు కనికల్ క్రాసింగ్ లో ఫ్యాన్ గాలి జోరందుకోవడంతో పార్టీ శ్రేణులు మరింత ఉత్సాహంతో పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా పలు నాయకులు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటేనే సంక్షేమ పథకాలు అమలు అవుతాయని వివరించారు. ఈ నెల 13న జరగనున్న ఎన్నికలు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా మెట్టు గోవింద్ రెడ్డికి, ఎంపీగా మాలగుండ్ల శంకర్ నారాయణను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లు అభ్యర్థించారు.